Moving on, Sankranti సంబరాల్లో భాగంగా రంగురంగుల బెలూన్లతో కూడిన హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్కు హైదరాబాద్ వేదికైంది. ఈ ఫెస్టివల్ను గోల్కొండ కోట సమీపంలోని the Hyderabad golf క్లబ్లో టూరిజం శాఖ జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. హైదరాబాద్ గోల్ఫ్ క్లబ్ నుంచి పదికి పైగా హాట్ ఎయిర్ బెలూన్స్ నగర వ్యాప్తంగా విహరించాయి. మంత్రి జూపల్లి కూడా సుమారు గంటన్నర పాటు ఈ హాట్ ఎయిర్ బెలూన్లో పదమూడు కిలోమీటర్లు ప్రయాణించారు. హాట్ ఎయిర్ బెలూన్ రైడ్ గొప్ప అనుభూతినిచ్చిందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. నిన్నటి వరకు పరేడ్ గ్రౌండ్స్లో కైట్ ఫెస్టివల్ కొనసాగగా నేటి నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ సందడి చేస్తోంది. ఈ హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు జరగనుంది. సినిమాల్లోనూ విదేశాల్లోనూ అబ్బురపరిచే ఈ హాట్ ఎయిర్ బెలూన్స్ హైదరాబాద్ సిటీలో సందడి చేస్తున్నాయి. దేశ విదేశాల బెలూన్ పైలట్లు పాల్గొని బెలూన్లను ఎగరేయడంతో సిటీ స్కై అంతా కూడా కలర్ఫుల్గా మెరిసిపోయింది. హాట్ ఎయిర్ బెలూన్స్ ఫెస్టివల్ నేపథ్యంలో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఇవాళ రేపు గచ్చిబౌలి స్టేడియంలో డ్రోన్ ఫెస్టివల్ కూడా జరగనుంది. ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ డ్రోన్ ఫెస్టివల్ జరగనుంది. దీనికి సంబంధించి అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. ఆల్రైట్, పరేడ్ గ్రౌండ్స్ నుంచి లైవ్ దృశ్యాలు, లెఫ్ట్ సైడ్ విజువల్స్లోని లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. అలాగే ఫైల్ షాట్స్ కూడా చూస్తున్నాము. ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇలాంటి హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ జరగడం, అది కూడా సంక్రాంతి సందర్భంగా. రంగురంగుల బెలూన్లతో కూడిన ఈ హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్కి ఇప్పుడు హైదరాబాద్ వేదిక అయ్యింది. ఈ ఫెస్టివల్ను గోల్కొండ సమీపంలోని the Hyderabad golf క్లబ్లో టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ఇప్పుడు పెరేడ్ గ్రౌండ్స్ నుంచి ఆ దృశ్యాలను చూస్తున్నాము. పదికి పైగా ఈ హాట్ ఎయిర్ బెలూన్స్ ఇప్పుడు అక్కడి నుంచి రన్ చేస్తున్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా సుమారు గంటన్నర పాటు ఈ హాట్ ఎయిర్ బెలూన్లో ఒక పదమూడు కిలోమీటర్ల మేర ప్రయాణించారు. ఆ రైడ్ చాలా గొప్ప అనుభూతినిచ్చిందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు.